హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. లేచారా లేగలేదా ఇంకా చెప్పండి. నువ్వు లేచావా లేదా ముందు అది చెప్పు అంటున్నారా? నేను లేచానండి, టైం 6 అయింది. లేచి లేవంగానే ఇంకా బ్రష్ చేసేసుకుని అయితే ఇంకా వంటగదిలోకి వచ్చేసాను అనమాట. వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ ఇలాగా ఇంకా స్టవ్ వెలిగించి పాలు అయితే పెట్టేసి కాఫీ అయితే కలిపేస్తున్నాను. ఇంకా ప్రొద్దుటే ఏంటంటే కొంచెం మనం లేచి లేవంగానే కొంచెం బ్రష్ చేసేసిన తర్వాత కొంచెం తలదూకుని అప్పుడు వంటగదిలోకి వద్దామని అనుకుంటాను, కానీ ఎప్పుడూ అది జరగదన్నమాట. ఇంకా బ్రష్ చేసుకుని ఇంకా తొందరగా వంటగదిలోకి వెళ్ళిపోయి పనులన్నీ మొదలు పెడుతూ ఉంటాను. అలా అని కొంచెం ముందుగా లేవాలంటే అది కుదరట్లేదు. ఇంక ఇక్కడైతే కాఫీ అయితే కలిపేసుకొని ఇంకా మిగతా ఇంకా పనులు, ఆ తర్వాత టిఫిన్ అయితే రెడీ చేయాలి. ఇంక ఇక్కడ చూసారా నా అవతారం అయితే ఇలా ఉంటుందన్నమాట ప్రొద్దుటే. మీరు ఎవరు అల్లిపోవద్దు, అందరూ ఇలాగే ఉంటారండి. ప్రొద్దుట పిల్లలందరూ వెళ్ళే వరకు ఇలాగే ఉంటామన్నమాట. తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత అప్పుడు రూపురేఖలు మారుతూ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంక ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇంకా చట్నీ వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం కొబ్బరి మొన్న ఎందుకో కొబ్బరి ఏదో చేశాను, ఇంక సగం ఉండిపోయింది అన్నమాట. ఇంకా అది మనం యూజ్ చేయకపోతే అది ఎండిపోతుంది, మళ్ళీ ఎందుకు పనికిరాదు, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా పుట్నాల చట్నీ చేసేస్తున్నాను కొబ్బరి వేసేసి. అందుకని ముందు తాలింపు పెట్టేసుకుని ఇంకొక పక్కన ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఎందుకు తాలింపు పెడితే ఏంటంటే కొంచెం చల్లారుతుంది, చల్లారిన తర్వాత మాత్రమే వెయ్యాలి కనుక ముందు తాలింపు అయితే పెట్టేసి ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా ఈ చట్నీకి అయితే రెడీ చేసేసుకుంటాను ఇప్పుడు నేను వచ్చేసి. ఇంకా తొందరగా అయిపోతుంది. ఇంకా పుట్నాల చట్నీ అంటే చెప్పక్కర్లేదు, భలే ఈజీగా అయిపోతుంది ఈ చట్నీ వచ్చి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడ తాలింపు చల్లగా అయిపోయింది. ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ కూడా వేసేసాను. ఇది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట, అందుకని కొంచెం పలచగా చేశాను. సూపర్గా ఉన్నది చట్నీ వచ్చేసి. ఇంకా అక్కడ కొబ్బరి కూడా వేస్ట్ అవ్వలేదు అనమాట, లేకపోతే వేస్ట్ అయిపోదును. ఇంక ఈరోజు వంటకు వచ్చేసి ఇంకా ఇవి చూసారు కదా, ఇవి అన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. పప్పులన్నీ కలిపి ఉంటాయి, మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఇంకేంటంటే మసూర్ దాల్ అంటారు కదా అది, ఎర్రపప్పు, అవన్నీ కలిపి ఉంటాయి. మినప్పప్పు కూడా కలిపి ఉందన్నమాట. ఇది ఎప్పుడో తెచ్చిపెట్టాను, ఇప్పటి వరకు మంచి ఫ్రెష్గానే ఉంది. ఇది ఎక్కువ వాడట్లేదు అన్నమాట, పిల్లలు ఇది అంత ఇష్టంగా తినట్లేదు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఇష్టంగా తినాలంటే ఏంటంటే ఇది ఏ ఆకుకూరలో వేసి వండేసామంటే మనకు వాళ్ళకి అది తెలియదు అన్నమాట, ఇది కందిపప్పు అని అనుకుంటారు. అందుకని ఇంకా చుక్కకూర అయితే వేసి వండుదామని చెప్పేసి అది శుభ్రంగా కడిగేసి నానబెట్టేసి ఇంకా చుక్కకూర కూడా ఇలా ఫ్రెష్గా ఇంకా అన్నీ చూసి ఇంకా ఒక గిన్నెలో వేసేసుకుని వాటర్ వేసేసి ఉప్పు వేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇలా మనం ఇలాగ అన్నీ కలిపిన పప్పులు ఏంటంటే ఒక్కోసారి పిల్లలు తినడానికి ఇష్టపడరు అన్నమాట. కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది కదా, అన్నీ కలపడం వలన అదొక చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇలా ఆకుకూరలో వేసేయండి, వేసేస్తే వాళ్ళకి తెలీదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడో చామదుంపలు తెచ్చి ఇంకా పెట్టి ఉంచాను, మర్చిపోయాను. తీరా చూసేటప్పటికి బాగానే ఉన్నాయి. సరేలే కొంచెం చామదుంపలు ఫ్రై చేసేద్దామని అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా తెచ్చుకున్న అయితే అవి మన మాట వింటాయన్నమాట. చామదుంపలు మన మాట వినడం ఏంటని అనుకుంటున్నారా అంటే, మనం కొంచెం ఫ్రై చేయాలంటే కొంచెం దాన్ని ఒక 3 విజిల్ వేసేసి ఆపేసి దాన్ని కట్ చేసామంటే కొంచెం చక్కగా ఫ్రై అయిపోయి ఫ్రై పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది కొంచెం నిలవైనవి కదా, నిలవంటే నిలవ కాదు, చాలా రోజులు అయిపోయింది కనుక అది దానిపైన ఉన్న పొట్టు కొంచెం ఏంటంటే లూజ్ అయిపోద్ది, పొట్టు అంతా కొంచెం వచ్చేస్తుంది అన్నమాట. మనం ఉడకబెట్టగానే లోపల ఇంకా మెత్తగా ఉడికిపోతుంది. అందుకని ఇప్పుడు అది ఫ్రై అవుతుందా పిడుపు అవుతుందా అనేది మాత్రం నేను చెప్పలేను అనమాట. అది మనం వండిన తర్వాత దానికి ఒక పేరు పెడదాము, ఎందుకంటే అది మెత్తగా అయిపోతుంది నాకు తెలిసి, చాలా రోజులు అయింది కదా. మనం పొడి పొడిగా ఫ్రై చేసుకోవాలంటే మాత్రం ఫ్రెష్గా తెచ్చుకోండి. ఇలాగా ఎక్కువ రోజులు అయితే కనుక అదైతే ఫ్రై అవ్వదు. ఇప్పుడు నాకు ఏమైంది ఏంటనేది ఇప్పుడు చూద్దాము, నాకు కూడా తెలియదు ఇప్పుడు ఏమవుతుంది అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక పక్కన రైస్ పెట్టేశాను, ఒక పక్కనేమో చామదుంపలు అయితే ఉడికించేసుకుంటున్నాను. 2 లేక 3 విజిల్లు వేయించాలండి, ఎక్కువ వేస్తే ఫ్రై అవ్వదు, అది పిడుపు అవుతుంది. ఒక పక్కన వచ్చేసి ఇంకా దాల్ నానబెట్టి పెట్టుకున్నాను కదా, అదే పప్పులన్నీ నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇంకా చుక్కకూర వేసేసి ఇంకా వండేస్తాను. దానికోసం అయితే ఇంకా ఒక కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసి, ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇంకొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా డైరెక్ట్గా తాలింపు పెట్టేసుకోవడమే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాగ అన్నీ కలిపిన పప్పులు తెచ్చుకుంటే ఏంటంటే బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అన్నీ ఒకేసారి తిన్న ఫీలింగ్ కలుగుతుంది అన్నమాట మనకి. అలా అన్నీ కలుపుకుంటే ఎంత బాగుందో తెలుసా, కలర్ఫుల్గా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఈ పిల్లలు అన్ని రకాలు తినరు కదా, వాళ్ళైతే ఇందులో మళ్ళీ ఇవన్నీ ఉన్నాయి అంటే వాళ్ళకి కొంచెం కొత్త టేస్ట్ కదా, అలవాటు పడలేక ఇంకా వద్దు అని చెప్పేస్తారు. ఇలా మనం ఆకుకూరలు వేసేస్తే వాళ్ళకి తెలియదు అన్నమాట ఇంకా. అందుకని ఈరోజు చుక్కకూరలు అయితే వేసి వండుతున్నాను. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంకా మామూలుగా మనం కందిపప్పు వేసి వండుతాం కదా, పెసరపప్పు వేసి వండుతాం కదా, ఇంకా దానికంటే మించిపోయింది టేస్ట్ వచ్చేసి. ఇవన్నీ మీకు దొరికితే ఇలా తెచ్చుకోండి. అసలు చెప్పాలంటే ఇలా అన్నీ కలిపి పెట్టుకున్న పప్పులే మనకి మంచిది, బలం అన్నమాట. అసలు అన్నీ ఉంటాయి కదా, అన్నీ తిన్నట్టు ఉంటుంది మనకి చక్కగాని. ఇక్కడైతే ఇంకా అన్నీ వేగిపోయినాయి, ఉల్లిపాయ టమాటా అన్నీ వేయించేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఇంగువ ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఈ మిక్సెడ్ దాల్ ఉంది కదా, ఈ మొత్తం ఇవన్నీ వేసేసి కొంచెంసేపు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే మరీ మెత్తగా అయిపోకుండా భలే కొంచెం కొంచెం చిన్న పదును ఉంటుంది అన్నమాట పప్పు వచ్చేసి, చాలా బాగుంటుంది. మరీ మెత్త పేస్ట్ కింద ఉడకకుండా పదునుగా ఉంటుంది. అందుకోసమైతే నేను కొంచెం సేపు ఫ్రై చేసుకుంటున్నాను. అది పెట్టేసి అప్పుడైతే చుక్కకూర ఈ పక్కన ఇప్పుడు కట్ చేస్తాను అనమాట నేను. అప్పుడు ఇది ఫ్రై అవుతుంది, ఇంక ఇక్కడ చుక్కకూర కూడా కట్ చేసేసుకోవచ్చు ఆ టైంలోని.
ఇంకా అక్కడ చామదుంపలు కూడా మూడే మూడు విజిల్లు వేసేసినాయి, అది కూడా ఆపేసాను. ఇక్కడైతే చుక్కకూర కట్ చేస్తున్నాను. మరి ఎక్కువ ఫ్రై అక్కర్లేదు, ఇది కోసేలోగా అది కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అసలు ఆకుకూరలు నాకు ఎక్కువ నచ్చేది ఏంటంటే పాలకూర, చుక్కకూర కొంచెం ఈజీగా ఉంటుందండి కట్ చేయడానికి, క్లీన్ చేసుకోవడానికి. ఇంకా తర్వాత తోటకూర, గోంగూర ఎందుకో చాలా కష్టంగా అనిపిస్తుంది, అది ఎక్కువ కొంచెం టైం పట్టేస్తుంది. ఇదైతే చాలా కొంచెం చూడ్డానికి ఫ్రెష్గాను ఉంటుంది, కొంచెం బాగుంటుంది, తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇలా ఉప్పు నీటిలో చక్కగా నానబెట్టేసుకుని తర్వాత ఇలా కట్ చేసేసుకోవడమే. 2-3 సార్లు కడిగేసి తర్వాత ఇలా కట్ చేసుకోవడమే. కొంచెం పాలకూర కూడా కట్ చేయడానికి కొంచెం ఈజీగా అనిపిస్తుంది, మిగతా ఎందుకో కొంచెం కష్టంగా అనిపిస్తుంది నాకు వచ్చేసి. ఇంకా గోంగూర అయితే చెప్పక్కర్లేదు బాబోయ్, దానికి బోల్డు టైం పట్టేస్తుంది. అదైతే ఒక్కొక్క ఆకు తుంచి అప్పుడు అదైతే మళ్ళీ ఉడికించుకుని ఇలాగా చాలా ఇది ఉంటుంది అన్నమాట. నాకైతే ఈ రెండు ఈజీగా అనిపిస్తుంది. ఇంకా పప్పు చక్కగా ఫ్రై చేసేసాను కదా, ఇంకా ఇది కూడా ఇంకా చుక్కకూర కూడా వేసేసి ఫ్రై చేసేయడమే. చుక్కకూర కూడా భలే పుల్లగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెంసేపు అలా వేసి వదిలేసామంటే ఆ వేడికి కొంచెం మగ్గిపోయినట్టు అయిపోతుంది. ఆ తర్వాత మనం కలిపేసుకోవడమే. ఫుల్గా వేసినప్పుడు ఏంటంటే కలిపినప్పుడు కింద ఒలిగిపోతుంది అన్నమాట. కొంచెంసేపు అలా వదిలేస్తే అది మెత్తబడిపోతుంది, అప్పుడు కలపడానికి వీలుగా ఉంటుంది. చూసారా, ఇలా కొంచెం చుక్కకూర కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆ పప్పుతో పాటుగా ఇది కూడా ఫ్రై చేసేసుకుని ఇప్పుడైతే కొంచెం ఒక 3 గ్లాసు వాటర్ అయితే వేసేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి, ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు వాటర్ అయితే వేసేస్తున్నాను. నేను మర్చిపోయాను, వాటర్ పక్కన ఇందాక మంచినీళ్ళు వేసి పప్పు కడిగేసిన తర్వాత మంచి వాటర్ వేసి నానబెట్టి పెట్టుకుంటాను కదా, అది మర్చిపోయాను అనమాట. ఇప్పుడు అది గుర్తొచ్చింది, ఇంకా అది కూడా వేసేసి మొత్తం అంటే 3 గ్లాసులు వాటర్ అయితే వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసేయడమే. ఒక 3-4 విజిల్లు వేయితే సరిపోతుంది. ఇక్కడైతే ఇంకా పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఈలోగా చామదుంపలు ఉడికిపోయినాయి కదా, అందులోనే అలా ఉంచేస్తే ఇంకా పేస్ట్ అయిపోతాయి. అందుకని ఇంకా కుక్కర్ మూత తీసేసి ఆ వేడి నీళ్ళు అది వంచేసి మళ్ళీ చల్లటి నీళ్ళు అయితే వేసుకోవాలి, లేకపోతే ఇంకా మెత్తగా అయిపోతాయి అన్నమాట. నేను చెప్పాను కదా, ఫ్రెష్గా ఉన్నాయితే ఫ్రై సూపర్గా వస్తుంది. ఇది అయ్యిందంటే అంటే పోపు కింద అయిపోయింది అన్నమాట. మనం పోపు పెట్టుకుంటాం కదా అరటికాయ పోపు ఎలాగో అలా అయితే మెత్తగా అయిపోయింది. ఇంక దీన్ని మనం ఏం చేయలేము.
నేను అది ఇలా పీల్ చేసినప్పుడు ఏంటంటే ఆ పైన పొట్టు ఇలా అంటే ఇలా ఈజీగా వచ్చేసిందండి. కొంచెం మనం మామూలుగా ఫ్రెష్ది అనుకో కొంచెం మనం తీస్తేనే వస్తుంది, ఇది అలా కాదు, ఇలా అనగానే వచ్చేసింది. ఓహో, ఇది ఇంకా ఫ్రైకి పనికిరాదు, లోపల చాలా సాఫ్ట్గా ఉంది, ఎందుకంటే తెచ్చి చాలా రోజులు అయింది కదా, అందుకే ఇంక సాఫ్ట్ అయిపోయింది అన్నమాట. దీన్ని ఏంటంటే కొంచెం పోపు కింద కొంత తాలింపు పెట్టి మళ్ళీ నాకు ఇంకా ఈవేళ పొడి పొడిగా ఫ్రై చేద్దాం అనుకున్నాను కదా, సరే చూద్దాము అవుతుందా లేదా అని ఇంకా నేను ప్రయత్నం చేశాను అనమాట. అది కాస్త కొంచెం అరటికాయ పోపులాగా అయిపోయింది, మెత్తగా అయిపోయింది అనమాట. అయినా కూడా టేస్ట్ సూపర్గా ఉంది. పొడి పొడిగా కావాలంటే ఫ్రెష్గా తెచ్చుకోండి, ఇలా ఎక్కువ రోజులు అయిన తర్వాత మాత్రం చేయొద్దు నాకులాగా. ఇప్పుడైతే ఇది చిన్న ముక్కలు అయితే కట్ చేస్తాను. ఆ పప్పు ఉడికేలాగా ఇక్కడ చిన్న ముక్కలు కట్ చేసుకుంటాను. కట్ చేసినప్పుడు కూడా నేను అనుకున్నాను ఇది ఇంకా ఫ్రై అవ్వదు అని అనుకున్నాను, అంత సాఫ్ట్గా ఉంది. అయినా కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. చామదుంపలు పులుసు ఎంత బాగుంటుందో ఫ్రై కూడా అంతే బాగుంటుంది, చాలా బాగుంటుంది, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇంక ఇలా పప్పు పెట్టుకుని ఇలా ఫ్రై చేసేద్దామని చెప్పేసి అయితే ఇవి ఉడకపెట్టాను. కాకపోతే మెత్తగా అయిపోయింది. మీరేం లంచ్ చేశారు ఏంటి కామెంట్ పెట్టండి. ఇంకా ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయి కదా, ఉక్క పెట్టేస్తుంది, చెమటలు పట్టేస్తుంది. ఇంకా నాకు ఇంకా మామూలుగా లేదన్నమాట వాతావరణం వచ్చేసి. ఇప్పుడైతే ఇలాగ చక్కగా ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా పక్కన వరిపిండి కూడా పెట్టుకుంటున్నాను అనమాట. పొడి పొడిగా రావడం కోసం పైన వరిపిండి జల్లి ఫ్రై చేద్దామని అది కూడా పెట్టాను. అది కూడా వర్క్ అవ్వలేదు. కొంచెం కార్న్ఫ్లోర్ కానీ వరిపిండి కానీ వేసి కూడా ఫ్రై చేసుకుంటే ఏంటంటే పొడి పొడిగా వస్తాయి. ఈరోజు అది కూడా పనిచేయలేదు అనమాట, ఆ చిట్కా కూడా పనిచేయలేదు. ఇంకా ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని ఇప్పుడు కట్ చేసి పెట్టుకుని చామదుంపలు అయితే వేసేసాను. నేనైతే మెత్తగా అవ్వదు బాగా వస్తుందనే ఇంకా అలా అనుకునే ఇంకా ట్రై చేశాను అనమాట. ఇంకొకటి అయితే కట్ చేయలేదు, కట్ చేయకుండా వేసేసాను. మళ్ళీ చూసి మళ్ళీ తీసి మళ్ళీ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అందులో వేసినప్పటికే ఇంకా అది పేస్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వరిపిండి వేసి కూడా నేను ట్రై చేస్తున్నాను.
ఫ్రెష్ అయితే వస్తాయండి, క్రిస్పీగా వస్తుంది. ఇది మరి ఫ్రెష్గా లేవు కదా, చాలా రోజులు అయింది తెచ్చేసి, అందుకనే అవ్వలేదన్నమాట ఇది. ఇంక ఇప్పుడు అందులోనే పసుపు, ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసాను. వేసేసి చక్కగా ఫ్రై చేసేసాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మెత్తగా అయిపోయినా కానీ టేస్ట్ చాలా బాగుంది. కాకపోతే మనం అనుకున్నది ఒకటే అయ్యింది ఒకటి అయ్యింది, ఏం పర్వాలేదు. ఇంకా దేన్నన్నా నేను అలా సెట్ చేసేస్తాను అనమాట, టేస్ట్గానే సెట్ చేసేస్తాను. అయ్యో ఇది ఇలా వండాను, ఇది పాడైపోయింది, సరిగా రాలేదు అన్నది ఏమి ఉండదన్నమాట. ఎలా ఉన్నా దాన్ని అలాగా చేసేస్తాను, టేస్ట్గానే వచ్చేస్తుంది కర్రీ ఎప్పుడు కూడాను. ఇంకా అన్నీ వేసేసాను, ఒకసారి ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా పైన కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవడమే, లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవడమే. అదిరిపోయింది, ఇది కూడా చాలా బాగుంది. మనం ఏంటంటే ఆలు బుర్జీలా చేసుకుంటాం కదా, అది ఏంటంటే బంగాళదుంప పోపు, అరటికాయ పోపు ఎలాగో ఇది ఇప్పుడు చామదుంపల పోపు అయిందన్నమాట, అంతే, వేరే ఏమీ కాదు. ఫ్రై అవ్వకపోయి ఇది అయ్యింది అంతే. ఈరోజు కర్రీ అలా అయ్యిందన్నమాట. ఇంక ఇక్కడ మా వంట అయితే రెడీ అయిపోయింది. చెమటలు చూసారా ఎలా పట్టేస్తున్నాయో, సూపర్గా ఉన్నాయి వంటలు వచ్చేసి. మీరు కూడా ఇంకా దగ్గర నుంచి చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు, చుక్కకూర, ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చామదుంపలు పెడుపు అనుకోండి, ఏదైనా అనుకోండి, దీనికి ఏదో ఒక పేరు పెట్టేసేయండి. నేను ఫ్రై అనుకుని చేస్తే ఇలాగ అయ్యింది. చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీ అందరికీ బాయ్ అండి.